దాన్ని ఎవ్వరూ పూడ్చలేరు. మీకు మీరు లేని లోటు మీ వల్లే పూడ్చబడుతుంది. ఇప్పుడు మీరు తల్లిదండ్రులకు ఒక్కటే కొడుకు అనుకుంటే మీరు లేరనుకోండి, ఇంకెక్కడ ఉండాలి కొడుకు? ఉన్నాడా? ఎవడన్నా చేస్తాడా? కొడుకు చూసినట్టు తల్లిదండ్రులు చూసేవాడు ఎవడైనా ఉంటాడా ఈ లోకంలో?
అవును.
మరి ఇంకెక్కడ ఉంది? ఇప్పుడు స్టూడెంట్స్ కూడా నేను చూస్తూ ఉంటాం, ర్యాష్గా వెళ్తూ ఉంటారు. నిన్న ఇది కూడా నర్సంపేటలో జరిగింది. బిట్స్ కాలేజ్ అని చెప్పి ఉంటుంది మనకు నర్సంపేటలో, నర్సంపేట నుంచి వరంగల్ వచ్చే దారిలో ఇంజనీరింగ్ కాలేజీ పెద్దది.
హుహు. ఓకే.
ఇద్దరు పిల్లలు వెళ్తూ ఉంటారు. I think it about eight o'clock evening, night time eight o'clock ర్యాష్గా వెళ్ళేసి పోయి కొట్టేస్తారు అంతే. వెనకాల ట్రాక్టర్కి కొట్టేసుకుంటారు.
అబ్బా!
స్పాట్ డెడ్ ఇద్దరు. ఇద్దరికి హెల్మెట్ లేదు, ర్యాష్ డ్రైవింగు, డైరెక్ట్ వెళ్ళి కొట్టేసుకుంటారు. నెక్స్ట్ డే పోస్ట్ మార్టం దగ్గరికి నేను వెళ్తాను, తల్లిదండ్రులు వస్తారు, ఒక్కడే కొడుకు వీడు.
అయ్యో!
అసలు ఆ తండ్రి కానీ ఆ తల్లిని కానీ ఓదార్చడం అసలు ఎవడి వల్ల కాలే అక్కడ. పద్ పదహారు పద్దెనిమిది ఏళ్ళ కొడుకు కళ్ళ ముందు చనిపోతే ఎలా ఉంటుంది చూడండి. జరి అది జరిగింది. జరిగిన తర్వాత I think three or four months తర్వాత వాళ్ళ ఫాదర్ పిచ్చోడు అయిపోయాడు.
అరెరే!
అంటే నేను అక్కడే కాబట్టి మామూలుగా వేరే కోర్టులో కేసు నడుస్తుంది, మామూలుగా పిలిపిద్దామని పిల్లి లోకల్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పారు అతను పూర్తిగా పిచ్చోడు అయిపోయాడు అని. చూడండి, మీరు మనం సరదాకి చేసే ఫీట్స్, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్ పిల్లలు, మీరు తెలియదు మీ తల్లిదండ్రులకు మీ పైన ఎంత ప్రేమ ఉందనేది. మీ నాన్న నువ్వు పుట్టినరోజు నుంచి తనకంటూ ఏది ఆశించకుండా నీకోసం కష్టపడతాడు. కష్టపడి ప్రతీది నీకోసం దాచి నిన్ను ఒక పదహారు సంవత్సరాల కుర్రల్లాగా పెంచాడంటే తన పదహారేళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తాడు. మనకు ఒక సా అది ఒక సాంగ్ ఉంటుంది, I can't remember, కానీ నా అందులో ఒక మా తల్లి మాంసం ముద్ద అని చెప్తూ మా నాన్న రక్తమే నాకు డీ డీజిల్ లాగా చేయాలంటే ఒక సాంగ్ ఉంటుంది, అది I can't remember now. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ యూత్, మీ అమ్మ నాన్న ఒక తమ్ వాళ్ళ రక్తాన్ని చెమటలాగా మార్చి మీకోసం బతుకుతున్నారు వాళ్ళు, మీకోసమే ఎస్పెషల్లీ. మీరు చిన్న చిన్న సరదాల కోసము అంటే బైక్ అడదిడ్డంగా తిప్పుతూ ఉంటారు, ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు, హెల్మెట్ పెట్టుకోరు, దాంతో ఫీట్లు చేస్తూ ఉంటారు.
అవును. జిగ్‌జాగ్‌లు చేయడం.
ఇప్పుడు చూడండి పాపం అజరుద్దీన్ గారిది, వి We can't, మనిషి వెళ్ళిన తర్వాత you can't get Kota Srinivasarao గారు,
అవును. బాబు మోహన్ గారు.
బాబు మోహన్ గారు, మనం వాళ్ళకి మనం ఏమి ఇచ్చినా తక్కువే దాని ముందర.
అవును.
వాళ్ళని అడిగితే బాధ. మా దగ్గర కూడా పాపం ఇక్కడ రాయని రాజేంద్ర గారు అని ఉంటారు, వాళ్ళ బాబు కూడా సేమ్ యాక్సిడెంట్లో హైదరాబాద్ అనుకుంటాను,
ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి అంతే కదా, ఆయన ఇప్పటికీ దానిలో ఆయన లోటు ఎవరు తీర్చలేరు.
రాజగోపాల్ రెడ్డి గారు. మీరు ఏది, మీకు ఒకటే చెప్తున్నాను, ఏది ఇచ్చినా దాని ముంగట పనికిరాదు, ఏదైనా సరే, అది ఎంత పెద్ద అయినా సరే. సో నేను చెప్పేది ఒకటే, ఇంజనీరింగ్ పిల్లలకు కానివ్వండి, ఇంటర్మీడియట్ పిల్లలకు కానివ్వండి, మీరు బైక్ తీస్తున్నప్పుడు మీ అమ్మా నాన్నను గుర్తు తెచ్చుకోండి ఫస్ట్. మనకేం ఫీలింగ్ అంటే అలా అమ్మాయిలు నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఏమని వెళ్తే నిన్నెవరో చూసిరు, నువ్వేదో హీరో అనుకుంటున్నావు,
వాళ్ళు దాని మీద డాడీస్ గిఫ్ట్, మమ్మీ గిఫ్ట్ రాస్తాడు కానండి, వాడు ఆలోచన అక్కడ ఉండదు.
డాడీకి ఏం ఇంపార్టెంట్, ఏం వాల్యూ ఇయ్యడు. మామ్స్ గిఫ్ట్ అంటారు, డాడీ గిఫ్ట్ అంటారు, కానీ వాళ్ళకి ఏం ఇంపార్టెన్స్ ఇవ్వరు.
వాల్యూ కూడా. sir, wrong రూట్లో వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
So that is వీళ్ళు అంటే వీళ్ళు ఏమనంటే యము యముడు అనొచ్చు వాడిని, రాంగ్ రూట్లో వచ్చేవాడిని యముడిని అనొచ్చు వాడిని.
ఆ?
యముడు వాడి ప్రాణం పోదు, ఎదుటోడి ప్రాణం తీసుకుపోతాడు వాడు.
అవును, తీసుకెళ్తుంటాడు.
సో ఇప్పుడు ఇదే రాంగ్ రూట్లో వస్తూ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీకు రైట్ రూట్లో ఒక నైన్ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంటే రాంగ్ రూట్లో ఆ ఛాన్సెస్ హండ్రెడ్ అవుతాయి.
ఉమ్.
సో ఎప్పుడు కూడా కక్కుర్తి అనేది ఉండకూడదు. రాంగ్ రూట్లో ఎందుకు వస్తాడంటే మోస్ట్ ఆఫ్ the time ఇక్కడే ఎందుకు అలా తిరిగి రావాలి,
అంటే కిలోమీటర్ దూరంలో యూటర్న్ ఉన్నాయి కాబట్టి మీ ఇక్కడికే వస్తామని అంటారు,
అవును కిలోమీటర్ దూరం ఎందుకు పెట్టారు?
మన సేఫ్టీ కోసం.
నీ సేఫ్టీ కంటే ఒక పది రూపాయల పెట్రోల్ నీకు ఎక్కువైపోయిందా? నీ లైఫ్ వాల్యూ లేదు, పది రూపాయల పాయింట్ వాల్యూ లేదా మన లైఫ్కి?
నీ లైఫ్ మీరు అన్నట్లు నా లైఫ్ కాదు, అవతల లైఫ్ కూడా.
వాళ్ళ లైఫ్ వదిలేయండి, సరే వాళ్ళకి ఏదైనా అయితే తర్వాత సంగతి. ఇప్పుడు వీడికి ఫ్యామిలీ ఉంటుంది కదా, ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటుంది.
ఉమ్.
ఇంకా దరిద్రం ఏంటంటే పిల్లల్ని ఎక్కించుకొని పోతూ ఉంటారు ఇంకా మళ్ళీ రాంగ్ రూట్లో.
అవును, అది మరీ ఇంకా దరిద్రం.
ఎస్పెషల్లీ స్కూల్స్ దగ్గర మీరు చూడండి, చాలా చోట్ల పిల్లల్ని ఎక్కించుకొని అడ్డదిడ్డంగా పోతూ ఉంటారు వీళ్ళు. వీడి లైఫ్కి ఎలాగో వాల్యూ లేదు పాపం, అప్పుడప్పుడే లైఫ్ స్టార్ట్ అవుతుంటుంది వాళ్ళు, వాళ్ళకు కూడా వీళ్ళు లైఫ్ చిరిమేస్తున్నారు ఇది. So wrong route, helmet, seat belt ఇవన్నీ గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేశారంటే దాని వెనకాల ఎంతో స్టడీ ఉంటుంది, ఊరికనే ఏది పెట్టరు.